ఓం మహాగణపతే నమః. మే ఇరవై ఐదవ తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచార సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే, ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వృషభ రాశి వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. ముందుగా ఆదివారము, సోమవారం కనుక చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు కాస్త ఖర్చులు ఉంటాయి, లేదా దూర ప్రయాణాలు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగినటువంటి ప్లానింగ్ ముందుగానే చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నాయి. స్వయం కృతాపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్య లేజీగా ఉండకండి. బంధువులతో విరోధాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఈ రెండు రోజుల్లో మీకు ఆదివారం, సోమవారం ఉంటుంది. ఇక మంగళవారము, బుధవారం వచ్చేసి వృషభ రాశి వారికి చాలా చక్కటి రోజులుగా మనం చెప్పవచ్చు. అనుకూలమైనటువంటి రోజులుగా ఈ రెండు రోజులు చెప్పవచ్చు. మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి అనేది ఉంటుంది. అదేవిధంగా మీరు పనిచేసే చోట కూడా మీ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడము, తద్వారా చక్కటి ఫలితాలు రావడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. మనస్పర్ధలు కనుక భార్యాభర్తల మధ్య ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. గౌరవ మర్యాదలు కూడా సమాజంలో ఈ రెండు రోజుల్లో వృషభ రాశి వారికి పెరుగుతాయి. ఇక చూసినట్టయితే మనకి గురువారము, శుక్రవారము కనుక ఒకసారి గమనించినట్టయితే ఈ రెండు రోజుల్లో కాస్త ధన నష్టం కనిపిస్తుంది. పనుల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో మనస్పర్ధలు కూడా ఈ రెండు రోజుల్లో ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు పనిచేసే చోట మీకు అంతగా సహాయ సహకారాలు అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ రెండు రోజుల్లో మనకు గురువారము, శుక్రవారము ఈ వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారం మళ్ళీ చాలా చక్కగా ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉంటారు. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. సోదరి సోదరుమణులతో కూడా ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి నుంచి సహాయ సహకారాలు కూడా మీరు మీరు ఎదురు చూస్తున్నట్టయితే సహాయ సహకారాలు కూడా మీకు అందేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. వృత్తిలో పనిచేసే చోట చక్కటి ప్రశంసలు మీరు పొందగలుగుతారు. అదేవిధంగా దగ్గరి ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయాణాలు కూడా సక్సెస్ఫుల్గానే ఉంటాయి. ఓవరాల్గా చూసినట్టయితే వృషభ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు కనుక చూసినట్టయితే మంగళవారము, బుధవారము మీకు చాలా అనుకూలమైనటువంటి రోజులు ఈ వారంలో. అదేవిధంగా శనివారం కూడా మీకు చక్కగా అనుకూలమైనటువంటి రోజుగా మనం వారం రోజుల్లో చెప్పవచ్చు. మీకు కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మహాశివుణ్ణి శివుణ్ణి ఆరాధించడం వల్ల, సోమవారం శివాలయం దర్శనం చేయడం వల్ల కూడా ఏదైతే ఈ వారంలో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి.